Hi my dear cutie pies, ఏం చేస్తున్నారు అందరూ? నిన్న కథ వినేశారా? మరి ఏం కదా, విక్రమార్కుడు బేతాళుడిని గురించి చెప్పాను కదా. అసలు ఎందుకు పట్టు వదలని విక్రమార్కుడు అని విక్రమార్కుడు అన్నాము, బేతాళుడు అంటే ఎవరు అని తెలుసుకున్నాం. మరి బేతాళుడు చాలా కథలు చెప్తాడనమాట. అంటే ఒక కథ చెప్పి దాని వెంట తను అడిగిన ప్రశ్నకి విక్రమార్కుడు సమాధానం చెప్పకపోతే విక్రమార్కుడి తల 1000 ముక్కలుగా బద్దలైపోతుంది అని చెప్తే, విక్రమార్కుడు చాలా తెలివైన ధీరుడు కాబట్టి అతని సమాధానం ఇవ్వగానే బేతాళుడు వెళ్ళిపోయి మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోయాడు. అలా 24 టైమ్స్ 24 సార్లు జరుగుతుంది. అయితే లాస్ట్కి ఏమవుతుందంటే 24వ సారి బేతాళుడు అంటాడు, నువ్వు ఏ పని మీద నువ్వు మాటి మాటికి నా దగ్గరకు వచ్చి నన్ను భుజాన్ని వేసుకుని ఎందుకు వెళ్తున్నావు కూడా, నీ కర్తవ్య దీక్ష ఏంటో కూడా నాకు తెలుసు. ఇప్పుడు చెప్పే కథ విని అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పగలవో లేదో చూద్దాము అని అంటాడు. అంటే నీకు తెలిసినా కూడా నువ్వు సమాధానం చెప్పకపోతే నీ తల 1000 బద్దలైపో. ఇప్పుడు ఏం కథ చెప్తాడు అంటే, అనగనగనగనగా పార్వతీపురం అనే ఒక రాజ్యానికి రాజు దయాకరుడు. అతని పేరుకు తగ్గట్టుగానే చాలా దయగలిగిన మంచి మహారాజు అన్నమాట దయాకర్. అయితే ఒకరోజు అతని దగ్గరికి అతని మంత్రి వచ్చి, మహారాజా మహారాజా, మన శత్రు దేశాల రాజులందరూ మన రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నారు. అప్పుడు మహారాజు అంటారు, అంటే ఇప్పుడు రాజు ఏమి ఆలోచిస్తున్నారు అంటే, ఈ యుద్ధం వలన తన ప్రజలకి ప్రాణాలు, మానము, సంపద అన్ని దెబ్బతింటాయి, తన ప్రజలు చనిపోతారు, తన ప్రజలకి ఆపద వాటిల్లుతుంది. అందువలన అతను ఏం చెప్తాడంటే, ఈ యుద్ధం వద్దు, మనం సంధి చేసుకుందామని చెప్పేసి ఆ శత్రురాజులకి చెప్పండి మంత్రివర్యులారా అని అంటాడు. అంటే అప్పుడు మంత్రి అంటాడు, సమయం మించిపోయింది, వాళ్ళు సంధి చేసుకోవడానికి కూడా ఒప్పుకోరు అని అంటాడు. ఎందుకని సంధి అంటే ఏంటి తెలుసా? కాంప్రమైజ్. ఇప్పుడు అక్క నువ్వు ఒక స్వీట్, నాకు ఒకటే స్వీట్ ఉంది, నేను తినేస్తాను అంటే నాకు కూడా కావాలి అని అక్క అంటుంది. అంటే సరే ఒక పని చేద్దాం, నువ్వు హాఫ్ నేను హాఫ్ అని కాంప్రమైజ్ చేసుకుంటారు. అలాగే శత్రురాజ్యాల వాళ్ళతో కూడా కాంప్రమైజ్ చేసుకుని సంధి చేసుకుని మనము యుద్ధాన్ని విరమించుకుందామంటే వాళ్ళు వినరు అని మంత్రి చెప్తారు. అప్పుడు సరే అని చెప్పేసి రాజుగారు ఆలోచిస్తూ ఉంటే అతని భార్య గుణవతి వస్తుందన్నమాట. ఆ మహారాణి గారు వచ్చి, మహారాజా మీరు ఎందుకని ఇంతగా ఆలోచిస్తున్నారు, ఏ కారణం చేత ఇంతగా ఆలోచిస్తున్నారు, మీరు మహారాజు ఏంటి యుద్ధానికి భయపడుతున్నారా అని అడుగుతుంది. మహారాణి, నేను భయపడేది యుద్ధం గురించి కాదు, దీనివల్ల మన ప్రజలకి ఎంత ఆపద వాటిల్లుతుంది, అది నేను తట్టుకోలేను అని చెప్తారన్నమాట.
అయితే మరి ఏం చేద్దామంటే, నేను ఈ రాజ్యంలో ఉంటేనే కదా యుద్ధం జరుగుతుంది, రాజే లేకపోతే యుద్ధం జరగదు కదా, అంటే మరి మీ ఉద్దేశంలో ఏం చేద్దాం అంటున్నారు అని రాణిగారు అడిగితే అప్పుడు చెప్తారన్నమాట, మనము నువ్వు నేను మన అమ్మాయి ముగ్గురం కలిసి వెళ్ళిపోదాం, వెళ్ళి అరణ్యంలో ఎక్కడన్నా తల దాచుకుందాం, రాజ్యంలో రాజే లేనప్పుడు యుద్ధానికి ప్రసక్తి ఏముంది అని రాజుగారు భార్యని తన కూతుర్ని తీసుకుని అరణ్యంలోకి వెళ్ళిపోతారు. ఎంత దూరం అని వెళ్తారు, ఏం చేద్దామంటే అంటే ఇక్కడ ఈ అడవిలో ఒక పర్ణశాల కట్టుకుందాము అని చెప్పి చక్కగా ఒక ఇల్లు కట్టుకుని తన మానాన్ని తను ఉంటారు తన భార్య పిల్లలతో. కానీ శత్రురాజులు ఆయన ఎక్కడున్నారో పసిగట్టి ఆయన్ని చంపేస్తారు. అంటే ఎప్పటికైనా ఈ రాజు తిరిగి వచ్చి మనకి అపకారం చేస్తాడు, అంటే ఆ రాజ్యాన్ని తన రాజ్యాన్ని ఆక్రమించేస్తాడు కాబట్టి ఆ పని చేస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది, ఆయన చనిపోతారు. ఈ భార్య అన్న కూతురు దాక్కుంటారు అనమాట. మనం కూడా తల్లి చెప్తుంది కూతురుతో, మనం ఇక్కడ వీళ్ళకి దొరికిపోయాము అంటే వాళ్ళు మనల్ని వాళ్ళ బానిసలుగా చేసుకుంటారు. ఎవరు శత్రురాజులందరూ మనల్ని వాళ్ళ సర్వెంట్స్ లాగా యూజ్ చేసుకుంటారు, మనం పారిపోతామని చెప్పేసి చాలా బాధపడతారు. ఇలా జరిగినందుకు, తన భర్త చనిపోయినందుకు ఏడుస్తుంది, పాప కూడా తండ్రి కోసం బాధపడుతుంది. అలా దుఃఖిస్తూ వాళ్ళు ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా అడవిలో పారిపోతూ అంటే తప్పించుకుని వెళ్ళిపోతూ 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 ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ భీముడి యొక్క కుమారుడైన నరసింహుడు పక్కనే ఉన్న ఒక ధనిక నగరానికి, పెద్ద నగరానికి అధిపతులు అనమాట. వాళ్ళు అంటే ఈ గుణవతిను వాళ్ళ కూతురు శీలవతి వీళ్ళిద్దరూ వెళ్తున్నప్పుడు ఆ భీముడు నరసింహుడు కింద వాళ్ళ పాదాలు, అంటే నడుస్తున్నప్పుడు మన పాదాలు ఇంప్రెషన్స్ పడతాయి కదా నేల మీద, ఆ ఇంప్రెషన్స్ చూసుకుని ఒక జత పాదాలేమో పెద్దగా ఉంటాయి, ఇంకొకటేమో చిన్నగా ఉంటాయి. అయితే వీళ్ళు కూడా పెళ్లి చేసుకోవడానికి అని చెప్పి అంటే భీముడు తండ్రి కదా, అతని భార్య చనిపోతుంది, అతను ఇంకొక పెళ్లి చేసుకోవాలి. తన కొడుకైన నరసింహుడు కూడా పెళ్లి వయసుకు వస్తే తనకే పెళ్లి చేయాలి. వాళ్ళిద్దరూ చూస్తూ అడుగుల్ని చూస్తుంటే ఎవరో చాలా మంచి జాతకం కలిగిన సుగుణశీలులైన స్త్రీల యొక్క పాదాల అడుగుల్లాగా ఉన్నాయి, వీళ్ళని చేసుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది అని తెలుస్తుంది. ఆ పాదాలని బట్టి, ఆ షేప్స్ ని బట్టి వాళ్ళు ఇమాజిన్ చేస్తారు. సాముద్రిక శాస్త్రం ఉంటుంది కదా, మన చేతుల్లో రేఖల్ని బట్టి మన జాతకం చెప్తారు కదా, అలాగే అడుగుల్ని బట్టి కూడా సాముద్రిక శాస్త్రంలో చెప్పగలరనమాట. ఇలా వీళ్ళని చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది మన కుటుంబానికి అనుకుని ఆ పాదముద్రికను చూస్తుంటే కుమారుడైన నరసింహుని అంటాడు, నాన్నగారు చూడండి, ఒక పాదముద్రిక పెద్దగా ఉంది, ఇంకొకటి చిన్నగా ఉంది. చిన్నది బహుశా కూతురుది అయి ఉండొచ్చు, పెద్దదేమో పెద్ద ఆవిడది అయి ఉండొచ్చు అని దాన్ని బట్టి పెద్ద ఆవిడని, పెద్ద పాదముద్రికలు ఉన్న ఆమెనేమో తండ్రి అయిన భీముడు చేసుకోవాలి, పెళ్లి చేసుకుందాము అని, చిన్నగా ఉన్న పాదముద్రికలు ఉన్న ఆవిడనేమో కుమారుడు చేసుకోవడానికి అనుకుని వాళ్ళు ఆ పాదముద్రికలు వెళ్తూ ఉన్న దారి వైపు వెళ్తూ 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 ఉంటే ఈ గుణవతి శీలవతి కనిపించగానే వాళ్ళని చూస్తే వాళ్ళ పాదముద్రికలేమో తల్లికి గుణవతికేమో చిన్న పాదాలు ఉంటాయి, కూతురికి అయిన శీలవతికేమో పెద్ద పాదాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఎలా అంటే ఆ రోజుల్లో వాళ్ళు ఏ మాట అనుకుంటారో ఆ మాటకి కట్టుబడి ఉంటారనమాట. మరి ఏం చేస్తారంటారు ఇప్పుడు? తండ్రి ఏమో కూతుర్ని చిన్నపిల్ల అయినా శీలవతిని పెళ్లి చేస్తారు. అయితే వీళ్ళిద్దరు పక్కకు వచ్చి మాట్లాడుకుంటారు. ఏం చేద్దామంటే మనం అనుకున్న మాట ప్రకారంగా పాదముద్రికల్ని బట్టే మన వివాహం. పెద్ద పాదముద్రికలు ఉన్నామని నేను చేసుకుంటాను అని భీముడు చెప్తారు, చిన్న పాదముద్రికలు ఉన్నామని నువ్వు చేసుకో అని చెప్పి కుమార్తెకి చెప్పి ఇద్దరు ఓకే అనుకుని వాళ్ళిద్దరిని వెళ్ళి అడుగుతారు, ఇలా మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము, మీకు సమ్మతమేనా అనేసి. అంటే అప్పుడు తను వాళ్ళిద్దరు తల్లి కూతురు అంటారు, మేము కూడా కొంచెం మాట్లాడుకుని చెప్తామని. మనకి కూడా రక్షణ లేకుండా అయిపోయింది, మగవాళ్ళు ఉంటే ఒక ప్రొటెక్షన్, మనల్ని ఎవరు ఏమీ చేయలేరు, కాబట్టి పెళ్లి చేసుకుందాం వీళ్ళని అనుకుని ఒప్పుకుంటారు. సో వాళ్ళకి కొన్నాళ్ళైనాక మగ పిల్లలు పుడతారు. ఇప్పుడు ఆలోచించండి, మీరు ఆలోచించండి, ఆ మగ పిల్లలిద్దరూ ఒకరికి ఒకరు ఏమవుతారు? గుణవతికి శీలవతి కొడుకు మనవడవుతాడా? మరి శీలవతికి తన తల్లి కుమారుడు తమ్ముడవుతాడా? అసలు ఏమవుతారు ఒకరికొకరు? అయితే ఇదే ప్రశ్నని బేతాళుడు రాజుగారిని విక్రమార్కుడిని అడుగుతాడనమాట. నువ్వు సమాధానం చెప్పు మహారాజా, ఇప్పుడు ఆ ఇద్దరు బాబులు, చిన్న బాబులు ఒకరికి ఒకరు ఏమవుతారు అని. రాజు దగ్గర సమాధానం లేదు. ఏ విధంగా సమాధానం ఇవ్వాలి? తండ్రి తరపు నుంచి సమాధానం ఏమైనా, ఈ తల్లి కొడుకుల తరపు నుంచి సమాధానం ఇవ్వాలా? ఇద్దరికీ రక్త సంబంధం ఉంది. తల్లి కూతుర్ల పిల్లలు, తల్లి కూతుర్లని తండ్రి కొడుకులు చేస్తున్నారు. Everything mixed up. So సమాధానం రాజుగారి దగ్గర లేదు. మొట్టమొదటి కథ దేనికైతే రాజు దగ్గర సమాధానం లేదో, ఆయన విజ్ఞత పనికి రాలేదో, అప్పుడు ఆయన మౌనంగా ఉండిపోతారు. 23 కథలకి రిప్లై ఇవ్వగలిగిన విక్రమార్కుల వారు ఈ కథకి మాత్రం సమాధానం చెప్పరు. అప్పుడు బేతాళుడు చెట్టు మీదకి ఎగిరిపోలేడు. మహారాజా, నేను ఇప్పుడు నీకు ఒక విషయాన్ని చెప్తాను. ఏంటి అంటే, బేతాళుని తీసుకుని రా అని నీకు ఆదేశించిన ఆ మహామహర్షి ఇప్పటి వరకు 99 మంది రాజులని అమ్మవారికి కాళీమాతకి బలి. ఇప్పుడు నువ్వు 100వ మహారాజు అవుతావు. నిన్ను కూడా బలిస్తే అన్ని శక్తులు, అంతమంది మహారాజుల్లో ఉన్న శక్తులు, నీలో ఉన్న శక్తులన్నీ ఆ మహర్షికి వచ్చేసి, అతను మహామహర్షి కాదు, మాంత్రికుడు, మనం ముందే తెలుసు కదా, వచ్చి నీ రాజ్యాన్ని నిన్ను నాశనం చేసేస్తాడు, నీ రాజ్యం ఆటోమేటిక్గా నాశనం అయిపోతుంది. కాబట్టి నీకు ఒక విషయాన్ని చెప్తాను చూడు అని చెప్పి పరిష్కారం చెప్తాడు. ఆ శాంతనుడు అనే ఆ మహా మహర్షి నిన్ను కాళికాదేవికి బలి ఇచ్చి ఆమె ద్వారా చాలా శక్తులు పొందడానికి నువ్వు నూరవ మహారాజువి అని బేతాళుడు చెప్పి, నేను ఇప్పుడు నీ వశంలో ఉంటాను, నువ్వు కోరిన కోరికలన్నీ తీరుస్తాను, నన్ను తీసుకెళ్ళి ఆ సంతనుడికి ఇవ్వు అని అంటే సరే అని మహారాజు వెళ్ళి ఆ మహర్షికి తను తీసుకొచ్చిన బేతాళుడి ప్రేతాత్మని తీసుకెళ్ళి అతనికి ఇస్తే శాంతనుడు చాలా సంతోషంగా ఉండి నువ్వు చాలా వీరుడివి సూర్యుడివి అని పొగిడి, వెళ్ళి నువ్వు మంచిగా స్నానం చేసిరా, ఆ కోనేటిలో స్నానం చేసిరా, మన ఇద్దరం కలిసి కాళికా మాతకి పూజలు చేద్దాము, నీకు వరాలు ఎన్నో ఇస్తుంది ఆ మాత అని చెప్తాడు. సరేని వెళ్తాడు. విక్రమార్కుడికి అన్నీ అర్థమయ్యాయి కదా, వెళ్ళి కోనేటిలో స్నానం చేసి వస్తాడనమాట. సంతన మహర్షి గారు ఏం చేయాలంటే, రా ఇక్కడ ఇలా వంగి దండం పెట్టుకో అని, ఎందుకంటే కత్తితో బలిచ్చేయడానికి అని చెప్పి ఇలా పడుకో అని చెప్తే అప్పుడు విక్రమార్కుడు తెలివైన మనిషి కదా, ఎలా దండం పెట్టాలో మీరు ఒక్కసారి చూపించండి మహర్షి అని అడుగుతారు. అంటే ఆ మహర్షి ఇలా పెట్టు అని వంగి దండం పెడుతుంటే తనే కత్తితో ఆ మహర్షిని చంపేస్తాడు. అప్పుడు కాళికామాత ప్రత్యక్షమయ్యి నీకు సర్వ సౌఖ్యాలు ఇస్తాను, 2000 సంవత్సరాలు నువ్వు ఈ ఉజ్జయిని రాజ్యాన్ని, భారత ఖండాన్ని మొత్తము పరిపాలించగలిగేంత వీరుడివి, ధైర్యశాలివి అవుతావు నువ్వు అని అన్ని వరాలు ప్రసాదించి ఆవిడ అదృశ్యమైపోతారు. అప్పుడు ఈ బేతాళుడు వస్తాడు. వచ్చి మహాచక్రవర్తి విక్రమార్కుల వారికి నా తరపు నుంచి నేను మీకు వశమైపోయాను, మీకు నాతో ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు నా గురించి ఒక్కసారి తలుచుకోండి, నేను మీకు ప్రత్యక్షమవుతాను, మీరు కావాలి చేయాలి అనుకున్న కార్యాన్ని నేను తీరుస్తాను అని చెప్తాడు. భట్టి విక్రమార్కుడు బేతాళుడు కథ అన్నమాట. ఈ విధంగా ఆయన ఈ సర్వ భరత ఖండాన్ని సుభిక్షమైన పరిపాలనతో పాలిస్తారు. చాలా బాగుంది కదా. మనం ఎప్పుడూ విక్రమార్కుడి కథలు వింటున్నాము, ఆ బేతాళుడు కథ చెప్పడము, స్టోరీకి ఆన్సర్ చెప్పడం, కానీ finally why it is so అనేది ఇప్పుడు తెలిసింది కదా. బాగుందా మరి? లైక్ చేస్తారా? లైక్స్ ఎవరు చేయట్లా, వ్యూవర్స్ నాకు థౌజండ్స్లో పెరిగిపోతున్నారు కానీ అందరూ చూస్తున్నారు. లైక్ బటన్ కొంచెం నొక్కండి మరి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. You spread every story to all your friends and family members, right?
ఉండాలా మరి నేను మీకోసం మీ మీనాక్షి అమ్మమ్మ, మీ అందరూ మీ మీనాక్షి అమ్మమ్మ కోసం. ఓకేనా? బాయ్.